ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక breaking news తో మేము ముందుకైతే రావడం జరిగింది. telangana వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యానికి సంబంధించి రోగులకు తొంభై శాతం చికిత్స మందుల కేంద్రంలోనే, మండల కేంద్రంలోనే జరగాలని అన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏం చెప్తున్నారంటే రోగులకు తొంభై శాతం చికిత్సలన్నీ కూడా మండల కేంద్రాల్లోనే జరగాలని telangana వైద్య ఆరోగ్య శాఖ మంత్రి రా దామోదర్ రాజనరసింహ అన్నారు. ప్రభుత్వ వైద్యులు రోగిని తమ క్లయింట్గా భావించాలని చెప్పారు. మంచిర్యాలలో మూడు వందల అరవై కోట్లతో చేపట్టనున్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి మంత్రులు ఇక్కడ దామోదర్ రాజనరసింహ, శ్రీధర్ బాబు భూమి పూజ అయితే చేశారు. వైఎస్ అక్కడ ముఖ్యంగా ఆసుపత్రిలో వైద్య సిబ్బంది అందుబాటులో లేరని విమర్శ రావద్దని వైద్యాధికారులకు అయితే సూచించారు. సో మొత్తంగా ఏం చెప్తున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో ప్రజలందరికీ కూడా ఆయా మండలాల్లోనే మొత్తం చికిత్సలు అయితే అయిపోవాలి. బాగా పెద్ద పెద్ద ఆపరేషన్లు అయితేనే సో సిటీలకు అయితే వెళ్ళాలి. సో ప్రజలందరికీ కూడా వైద్య సౌకర్యాలు కరెక్ట్గా అందించాలి. లేని పక్షంలో సో ఉద్యోగులపై చర్యలు అయితే ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాలను అయితే ఉపయోగించుకోండి అని చెప్పడం జరిగింది. ఒకవేళ ఏమైనా లోటుపాట్లు ఉంటే ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకురండి అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.